ఇక్కడ లెక్కలు రాసుకొచ్చిండే. సభ పేరు బీఆర్ఎస్ రజతోత్సవ సభ, జరిగిన తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు, ప్రాంతం ఎల్కతుర్తి, హన్మకొండ మన హన్మకొండ జిల్లా. కేసీఆర్ ప్రసంగాన్ని వీక్షించిన వారు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది. అంటే డైరెక్ట్ వీక్షించిన వారని రాసుకొచ్చే ప్రయత్నం చేసిన, ఇది అబద్ధం కాదు ఇది. ఆ టీవీలో వీక్షించిన వారు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది కాదు, కేసీఆర్ ప్రసంగాన్ని వీక్షించిన మొత్తం మంది మొత్తం మంది టీవీలలో కావచ్చు, సెల్లులలో కావచ్చు, మొత్తం మంది ఇంతమంది అట. ఓకే సరే, టీవీలలో వీక్షించిన వారు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది, యూట్యూబ్ లైవ్లో వీక్షించిన వారు పన్నెండు లక్షల మంది, ఎక్స్ ఎఫ్బీలో లైవ్లో వీక్షించిన వారు మూడు లక్షల మంది. అంటే ఈ ఒకటి ఒక కోటి ఇరవై లక్షల మందికి పన్నెండు లక్షలు కలిపితే ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది, ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది, మొత్తం ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది ఇగో ఈ మూడు టీవీలో, యూట్యూబ్లో, ఎక్స్ ఎఫ్బీలో వీక్షించిన వారు. మరి ఒక కోటి యాభై లక్షల మంది ఎట్లా అయ్యిండ్రు? ఇక్కడ ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది లెక్క తేలుతాండే. మరి వీళ్ళు ఏ సా మాధ్యమాల నుండి చూసిండ్రు అంటే ఇంకో ఇరవై లక్షల మంది డైరెక్ట్ సభకు వచ్చి విన్నర్ అని చెప్పదలుచుకున్నారా? అంతా ఒక ఒక గొప్పతనాన్ని రా రాసుకొచ్చే ప్రయత్నం ఇక్కడ చేసినట్టు మనకు కనబడుతున్నది. ఇక సభలో ప్రత్యక్షంగా వీక్షించిన వారు పదిహేను లక్షల మందికి పైగా. ఇది పచ్చి అబద్ధం. పదిహేను లక్షల మంది ఎక్కడ వచ్చిండ్రు? ఐదు నుండి ఆరు లక్షల మంది వచ్చిండ్రు, పదిహేను లక్షల మంది వచ్చిండ్రు. ఆయన ఎందుకే గింత ఏతుల మారి కథలు? పదిహేను లక్షల మంది వస్తే రెండు రోజులు పాటు తిరిగి వాళ్ళు వెళ్ళిపోవడానికి రెండు రోజులు పాటు. అసలు సభ కాడికి రాకుండానే వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అట్లా అట్లాంటి వాళ్ళని అంచనా వేసి యాభై వేల మంది సభ బయటనే ఉన్నారని చెప్తున్నాం మేము కూడా. ఒక యాభై వేల మంది దాకా సభ బయటనే ఉన్నారు. వాళ్ళు తాగడానికి తందనాలు, వాళ్ళ ధూమ్ధాము అంతా వాళ్ళది వేరే ఉన్నది. ఇదైతే నీ ఇదైతే వాస్తవమే. కొంత కొంత అయితే బి కేసీఆర్ ఏం మాట్లాడతారని వినడానికి జనం వచ్చిండ్లు. చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. చాలామంది కేసీఆర్ ప్రసంగంలో ఏం చెప్తారని వినే ప్రయత్నం చేసిండ్లు. కానీ కేసీఆర్ ప్రసంగం అయితే నిరాశపరిచింది, బాగా బాగా నిరాశపరిచింది.